అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనం. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఒక స్త్రీ వచ్చి తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చిపోతుందా అంటే మర్చిపోదు కదా. ఒకవేళ ఇన్ కేస్ కొన్ని సందర్భాల్లో మర్చిపోవచ్చేమో కానీ దేవుడు చెప్తున్నాడు, వారైనా మరచుదురు కానీ నేనైతే నిన్ను మరువను అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఒక స్త్రీ ఉంది, ఆ స్త్రీకి వచ్చి ఒక కుమారుడు పుట్టాడు అనుకోండి. ఆ పిల్లోడు ఎదుగుతూ ఎదుగుతూ కొంచెం ఎదిగాడు, ఆడుకునే వయసుకు వచ్చాడు అనుకోండి. ఏదో తప్పు చేశాడు, ఏదో మిస్టేక్ చేశాడు. అలా అని చెప్పేసి ఆ బిడ్డను కరుణించకుండా కొట్టడం తిట్టడం అలా చేసి వదిలేస్తుందా? వదిలేసి పోతే బాన్లో వీడి మిస్టేక్ చేసినాడు, ఈ తప్పు చేసినాడు కాబట్టి ఇంక నాకు అవసరం లేదని మర్చిపోతుందా? విడిచిపెట్టేస్తుందా? జీవితాంతం క్షమించదా? జీవితాంతం పట్టించుకోదా? అంటే ఖచ్చితంగా ఏ తల్లిదండ్రులు అలా చేయరు. ఎందుకంటే 9 నెలలు బిడ్డను మోసి బిడ్డను కనేటప్పుడు అసలు చాలామంది ప్రాణాలు కూడా పోతాయి తెలుసా? అలాంటి పరిస్థితి కూడా ఉంటుంది. అయినా కూడా ఆ నొప్పి, ఆ బాధ తట్టుకొని ఆ ప్రసవ వేదన పడి ఆ బిడ్డను కంటారు. అలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ తల్లిదండ్రులు కూడా ఆ బిడ్డలను నిర్లక్ష్యం చేయరు, కరుణించకుండా మానరు, మర్చిపోరు. Praise the Lord. కానీ మనిషిగా మనిషి తత్వం ఎలా ఉంటుందంటే కొన్ని సందర్భాల్లో మర్చిపోయే అవకాశం కూడా ఉంటుంది, పక్కన పెట్టేసే అవకాశం కూడా ఉంటుంది ఈ లోక విషయమై మనుషులు. Praise the Lord. కానీ దేవుడు చెప్తున్నాడు ఏమంటే, ఒకవేళ వాళ్ళైనా మర్చిపోతారేమో కానీ నేనైతే నిన్ను మర్చిపోను అని చెప్తున్నాడు. దేవుని వాక్యం కూడా స్పష్టంగా చెప్తుంది ఏమంటే, నేను ఎన్నడూ నిన్ను విడువను ఎడబాయను అని. ఆయన ఇంకా చెప్తున్నాడు ఏమంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్తున్నాడు. ఇంకా ఏంటంటే, నా ప్రాకారములు నిత్యము నీ ఎదుటున్నవి అని వాక్యం కూడా ఉంది. Praise the Lord. కాబట్టి చూస్తే దేవుని వాక్యం చెప్తున్న రీతిగా చూసుకుంటే దేవుడు ప్రతి సెకండ్ కూడా దేవుడు మనల్ని గమనిస్తున్నాడు. ఆయన మనతోనే ఉన్నాడు, మన పక్కనే ఉన్నాడు, మనల్ని విడిచిపెట్టట్లేదు. Praise the Lord. తల్లిదండ్రులు కొన్ని సందర్భాల్లో ఒకవేళ పక్కన పెట్టచ్చు, మర్చిపోవచ్చేమో. ఇప్పుడు కొంచెం ఎదిగినావు, నువ్వు వయసుకు వచ్చినావు, నువ్వు ఎక్కడికో వెళ్ళావు, మీ మమ్మీ గుర్తుంటుంది, సరే అక్కడికి వెళ్ళాలని ఏదో పనిలో పడి ఒకవేళ నిన్ను అక్కడికి వెళ్ళావని చెప్పి మర్చిపోవచ్చేమో. కానీ దేవుడు అలా మర్చిపోయేవాడు కాదు, దేవుడు అలా పక్కన పెట్టేసేవాడు కాదు. నువ్వు ఎక్కడికో వెళ్తున్నావు, దేవుడు నీతో పాటు వస్తాడు. నువ్వు ఎక్కడికో వెళ్తున్నావు, నీ తల్లి నీతో పాటునే వస్తుందా? ఎక్కడికి వెళ్ళినా కూడా నీతో పాటునే వస్తుందా? రాదు కదా. వాడు వస్తాడులే, వానికి తెలుసులే, వానికేం వయసు వచ్చిందిలే, వానికేం తెలియదేమో మాత్రమో అని అంటుంది తల్లి. Praise the Lord. కానీ దేవుడు అలా అండు, ఏరా నీకు వయసు వచ్చింది కదా, పోయేసిరా కొండపోయి నువ్వు, ఏం కాదు పో, ఏం నేను వెనకంటే ఉండాలి నా, పో పోయేసిరా అంటాడు దేవుడు. పొరపాటును కూడా అనడు. Praise the Lord. కాబట్టి తల్లిదండ్రులు నిన్ను మర్చిపోవచ్చు, అక్క చెల్లెలు మర్చిపోవచ్చు, అన్నదమ్ములు మర్చిపోవచ్చు, నీ ఫ్రెండ్స్ నిన్ను మర్చిపోవచ్చు, నీ బంధాలు నిన్ను మర్చిపోవచ్చు, నీ రక్త సంబంధికులు, నీ స్నేహితులు, ఇంకా ఎవరైనా సరే వాళ్ళందరూ నిన్ను మర్చిపోవచ్చు. కానీ నా దేవుడు చెప్తున్నాడు, నేనైతే నిన్ను మర్చిపోను, నేనైతే నిన్ను విడువను, ఎడబాయనని చెప్తున్నాడు అనమాట. Praise the Lord. ఈ లోక బంధాలు ఎలాంటివంటే, నువ్వు వాళ్ళు చెప్పినవన్నీ కూడా బాగా వినేటప్పుడు, చేసేటప్పుడు, వాళ్ళకి నచ్చినట్టుగా ప్రవర్తించేటప్పుడు, వాళ్ళ ఇష్టానుసారంగా నువ్వు జీవించేటప్పుడు, అభ్యంతరాలు రాకుండా ఉన్నంత వరకు మాత్రము చాలా బాగుంటారు, చాలా బాగుంటాయి కూడా. తర్వాత ఏదన్నా జస్ట్ కొంచెం మిస్టేక్ ఏదన్నా జరిగి కొంచెం వ్యతిరేకత వచ్చిందంటే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పక్కన పెడతారు, అవాయిడ్ చేస్తారు, అలా ఉంటుంది. కానీ దేవుడు అలా కాదు, నువ్వు ఎలా ఉన్నా కూడా నిన్నైతే విడువడు. విడిచిపెట్టే ప్రేమ కాదు నా దేవునిది. Praise the Lord. కాబట్టి అందుకే దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, నా దేవుడు నిన్ను మర్చిపోయేవాడు కాదు. ఒకవేళ నీ తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నిన్ను విడిచిపెట్టచ్చేమో, మర్చిపోవచ్చేమో, పక్కన పెట్టేయచ్చేమో, నా దేవుడైతే నిన్ను విడిచిపెట్టడు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ఇలా అవునన్నా నిజమే మీరు చెప్పింది కరెక్టే, నన్ను అందరూ విడిచిపెట్టేశారు, అందరూ పక్కన పెట్టేశారు, నా తల్లి తండ్రి కూడా నన్ను పక్కన పెట్టారు, మర్చిపోయారు, నాకంటూ ఎవరు లేరు, నేను అనాథను, ఇలా ఎంతమంది అయితే ఈ పరిస్థితిని బట్టి బాధపడుతున్నారు వారందరూ కూడా నా దేవుని దగ్గరికి రండి. ఆయన ఎన్నడూ మిమ్మల్ని విడిచిపెట్టడు, ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోడు, పక్కన పెట్టడు. ఆయన ప్రేమ కలిగిన వాడు, ప్రేమాస్వరూపి, ప్రేమ అయ్యున్న దేవుడు ఆయన. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గరికి రండి. ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ఆయన మిమ్మల్ని చూసుకుంటాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి నాతో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, ఈ లోక విషయమై ఒక స్త్రీ వచ్చి తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణించకుండా చంటి పిల్లను మరచునా అని మీరు మాట్లాడారు. నిజమే, మర్చిపోరు. కానీ కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులు కూడా బిడ్డలను మర్చిపోయే అవకాశం ఉంటుంది, పక్కన పెట్టే అవకాశం ఉంటుంది పనుల్లో బడిగన. కానీ మీరైతే ఎప్పటికీ మర్చిపోరు, ఎప్పటికీ మమ్మల్ని విడిచిపెట్టరు. ప్రతి క్షణము కూడా, ప్రతి సెకండు కూడా మీ కనుదృష్టి ఎల్లప్పుడూ మా మీద ఉంటుంది. మాతో పాటునే మీరు ఉంటారు, మమ్మల్ని నడిపిస్తారు, మాకు రక్షణగా ఉంటారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రీతిగా ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నాకు కూడా తండ్రి మీరు కావాలి, నాకు కూడా యేసయ్య మీ ప్రేమ కావాలి, నన్ను విడవకండి, ఎడబాయకండి అని ఎంతమంది అడుగుతున్నారు తండ్రి, వారందరితో పాటు మీరు ఉండండి. వారికి రక్షణ ఇవ్వమని, కృపను అనుగ్రహించమని, తల్లి కంటే ఇంకా గొప్ప ప్రేమ తండ్రి మీది, ఆ ప్రేమను వారందరికీ అందించమని, కృపను చూపమని తండ్రి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.